Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So మనకి టెట్ టు డిఎస్సికి చాలా అంటే చాలా తక్కువ టైం అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో ఇంత తక్కువ టైంలో ఇక మనకి ఒక fourteen to fifteen days four fifteen days కూడా లేదు, ఒక thirteen to fourteen days మాత్రమే ఉంది. అండ్ డిఎస్సికి వచ్చేసరికి twenty to twenty five days అంతే. అవతల మనం టెట్ అయిపోయిన తర్వాత చూసుకుంటే టెన్ డేస్ మాత్రమే ఉంటుంది. సో ఇంత తక్కువ టైంలో మనం మనకి జాబ్ ఖచ్చితంగా రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా మనం ప్రిపేర్ అయితే అవ్వాలి. సో ప్రిపేర్ అవ్వాలి అంటే టెక్స్ట్ బుక్స్ అన్నీ మనం అసలు ఎప్పుడు సెట్ చేస్తాము, ఎప్పుడు చదువుతాము, ఎప్పుడు చేస్తాము? సో అందుకోసం అనేసి ఇక్కడ మనకి తక్కువ టైంలో మనకి క్విక్ రివిజన్ కోసం అండ్ చదువుకోవడం కోసం మంచి బుక్స్ అయితే నేను ఈరోజు మీకు చెప్తున్నాను. సో అవి మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఆర్డర్ పెట్టుకోండి. నేను ఇంకా వీడియో రివ్యూ కూడా చేస్తాను, అంటే బుక్ లోపల కంటెంట్ మనకి ఏ విధంగా ఉన్నది అనేది కూడా నేను ఒక వీడియో చేస్తాను. ఈ వీడియో లాస్ట్లో కూడా నేను దాన్ని ఒకసారి ప్రొవైడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే మాత్రం ఆ బుక్స్ గురించి డీటెయిల్స్ అయితే నేను క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. అండ్ మీరైతే మాత్రం చాలామంది ఇంకా కన్ఫ్యూజ్లోనే ఉన్నారు, అసలు ఏం చదవాలి మేడం. నేను చేసిన ప్రతి వీడియోని ఇది ఏపీదా, తెలంగాణదా, లేకపోతే ఇది న్యూ సిలబసా, ఓల్డ్ సిలబసా? అమ్మ మీకున్నది చాలా అంటే చాలా తక్కువ టైం. మీ క్వశ్చన్స్కి నేనైతే అందరికీ ఆన్సర్స్ అయితే ఇవ్వలేను ఇంత వేగంగా, ఎందుకంటే నేను కూడా తయారు చేయడంలో బిజీగా ఉన్నాను. ఒకసారి అర్థం చేసుకోండి నా పరిస్థితిని కూడా. కాబట్టి మీరు కన్ఫ్యూజ్ అయితే పక్కన పెట్టేయండి, ఏ వీడియోస్ కనిపిస్తే అవి చూసేయండి. ఇంకా టైం అయితే లేదు మీకు, చాలా తక్కువ టైంలో ఎక్కువ కంటెంట్ అయితే మన వీడియోస్ వల్ల దొరుకుతుంది. కాబట్టి ఆ కంటెంట్ని మాత్రం అసలు మిస్ చేసుకోకండి. వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను. Thousand days bits videos and అలాగే క్లాసెస్ ఇలా అన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. అండ్ ఇప్పుడు మనం ఒకసారి బుక్స్ గురించి చూసుకున్నట్లయితే ఇది మనకి సక్సెస్ సిరీస్ నుంచి వచ్చినటువంటి బుక్స్ అండి. ఇవి మనకి volume one, volume two, volume three అని త్రీ బుక్స్ అయితే మనకి రావడం జరుగుతుంది. ఓన్లీ బిట్స్ అనండి. ప్రతి పేజ్కి కూడా మనకి ఏదైతే అకాడమీ టెక్స్ట్ బుక్స్లో ఉందో న్యూ సిలబస్ ప్రకారమే తయారు చేసినవి. న్యూ సిలబస్లోని అంశాలన్నీ కూడా యాడ్ చేస్తూ ఇప్పుడు కొత్తగా అయితే బుక్స్ రిలీజ్ చేయడం జరిగింది. సో మనకి ఆ బుక్స్లో ఉండే ప్రతి కంటెంట్లోని ప్రతి ఒక్క బిట్ కూడా మనకి అక్కడ ఇంకా నో అదే టెక్స్ట్ బుక్స్లో ఏదైతే అకాడమీ టెక్స్ట్ బుక్స్లో ఉన్నాయో అక్కడ మనకి తక్కువ కంటెంట్ ఇంకా ఉంటే ఉండొచ్చు తప్ప ఇందులో మాత్రం ఇంకా ఎక్కువ కంటెంటే ఉంటుంది, ఎందుకంటే ఆప్షన్స్ త్రూ వెళ్తున్నారు కాబట్టి. సో బుక్స్ అయితే న్యూ సిలబస్ ప్రకారం తయారు చేసిన బుక్స్ అని. ఇవైతే మాత్రం క్వశ్చన్ బ్యాంక్స్ అండి, చాలా బాగున్నాయి. నూతనంగా తయారు చేసిన సిలబస్ ప్రకారం ఇవైతే యాడ్ చేసి మరి మనకి చాప్టర్ వైజ్గా బిట్స్. ఇక్కడ ఒకసారి మనం వాల్యూమ్ వన్కి సంబంధించి చూసుకున్నట్లయితే psychology three thousand bits, Telugu content four thousand five hundred bits, Telugu methodology six hundred bits, English grammar three thousand five hundred bits, English methodology six hundred bits. ఇది వాల్యూమ్ వన్కి సంబంధించి. అలాగే వాల్యూమ్ టూలో మనకు వచ్చేసరికి గణితం నుంచి మూడు వేల ఎనిమిది వందల బిట్లు, గణితం మెథడాలజీకి థౌజండ్ బిట్లు, పరిసరాల విజ్ఞానానికి పదిహేను వందల బిట్లు, సైన్స్ కంటెంట్కి మూడు వేల ఏడు వందల బిట్లు, సైన్స్ మెథడాలజీకి వెయ్యి బిట్లు, సోషల్ కంటెంట్కి మూడు వేల బిట్లు, సోషల్ మెథడాలజీకి వెయ్యి బిట్లు. ఇది మనకి వాల్యూమ్ టూకి సంబంధించి. ఇది వాల్యూమ్ త్రీకి సంబంధించి జనరల్ నాలెడ్జ్, కరెంట్ అఫైర్స్, విద్యా దృక్పథాలు మొత్తం కలిపి మనకి five thou four thousand bits.
చూసుకోండి, ఇంత తక్కువ టైంలో మీకు ఇవి ఓన్లీ ఈ త్రీ బుక్స్ ప్రాక్టీస్ చేసుకున్నారనుకోండి, మీకు చాలా యూస్ఫుల్గా అయితే ఉంటుంది, మంచి స్కోర్ అయితే తెచ్చుకోవచ్చు. అయితే మనకి ఈ యొక్క సక్సెస్ సిరీస్ బుక్స్ని ఎలా ఆర్డర్ చేసుకోవాలి, మనకి కాస్ట్ ఎంత, ఒక్కొక్కటి కావాలంటే ఒక్కొక్కటి కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. త్రీ వాల్యూమ్స్ కలిపి తీసుకుంటే కేవలం పదకొండు వందల రూపాయలకి మీకు వస్తున్నాయి. ఒకసారి చూసుకోండి. వాల్యూమ్ వన్ ఒకటి అయితే ఫైవ్ ఫిఫ్టీ అండి, వాల్యూమ్ టూ ఒకటి అయితే సిక్స్ ఫిఫ్టీ, వాల్యూమ్ త్రీ ఒకటి అయితే వన్ ఫిఫ్టీ. బట్ అన్నీ కలిపి తీసుకున్నారనుకోండి ఓన్లీ జస్ట్ లెవెన్ హండ్రెడ్ రూపీస్కే మీకైతే ఆ బుక్స్ వితౌట్ పోస్టల్ ఛార్జెస్ మీకు రావడం జరుగుతుంది. ఇక్కడ మీరు చూసుకుంటే ఈ బుక్స్ తీసుకోవాలి అనుకుంటే క్రింద ఇచ్చిన ఫోర్ స్టెప్స్ అయితే ఫాలో అవ్వాలి. ముందుగా ఆ బుక్కి సంబంధించిన అమౌంట్ను ఫోన్పే లేదా గూగుల్ పేను ఇక్కడ నెంబర్ ఇచ్చారు కదా, eight one two one two one, కొంచెం గొంతు బాగాలేదు ఒకసారి చూసుకోండి. ఇక్కడ ఫోన్పే లేదా Google Pay number eight one two one two zero seven one double two, దీనికి అమౌంట్ సెండ్ చేసేయండి. అమౌంట్ పే చేసిన తర్వాత ఆ స్లిప్ అనేది స్క్రీన్ షాట్ ద్వారా ఇక్కడ వచ్చినటువంటి number nine four nine four triple seven double zero సిక్స్కి షేర్ చేయాలి. ఆ స్క్రీన్ షాట్ టైం తేదీ కనిపించే విధంగా స్క్రీన్ షాట్ తీసుకోమని చెప్పారు. సో తర్వాత షేర్ చేసినటువంటి స్క్రీన్ షాట్ చెక్ చేసుకొని ఒక గూగుల్ ఫామ్ అయితే వాళ్ళు సెండ్ చేస్తారు. ఆ గూగుల్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అనేది ఆ గూగుల్ ఫామ్ కింద ఒక వీడియో లింక్ కూడా ఉంటుందంట. ఆ వీడియో చూసుకొని మీరు అడ్రస్ నింపేసి వాళ్ళకి అదే పంపించారనుకోండి, అమౌంట్ పంపించిన తర్వాత రోజే మీకైతే బుక్స్ అనేవి పోస్టుల ద్వారా పంపిస్తారు. ఆ పట్టణ ప్రాంతం అయితే ఫైవ్ డేస్, గ్రామీణ ప్రాంతం అయితే ఏడు రోజుల్లో బుక్ అయితే అందుతుంది. ఇది నేరుగా ఇంటికే వచ్చి చేరుతుంది. అప్పుడు ఒక రూపాయి కూడా పే చేయవలసిన అవసరం అయితే లేదు. మీరు గూగుల్ ఫామ్లో ఇచ్చిన నెంబర్కి ఆ మెసేజ్ అయితే రావడం జరుగుతుంది. ఇది ఒకసారి చూసుకోండి. ఈ విధంగా అయితే మీరు పేమెంట్ చేసేసి బుక్స్ అనేవి ఆర్డర్ చేసుకోండి. బుక్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. మనకి వచ్చేసరికి కొత్త ఏదైతే న్యూ సిలబస్ ఉందో న్యూ సిలబస్ ప్రకారమే తయారు చేశారు. మొత్తం త్రీ వాల్యూమ్స్ అండి. బుక్స్ అయితే బాగున్నాయి. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ పెట్టుకోండి. ఈ వీడియో డిస్క్రిప్షన్లో నేను ఒకసారి అది ఎలా చేశారు అంటే మనకి ఏ విధంగా ఉంది, కొన్ని ఆ పేపర్స్ ఎలా ఉన్నాయి అనేది కూడా నేను మన టెలిగ్రామ్ ఛానల్లో పెడతాను. టెలిగ్రామ్ ఛానల్లో గ్రూప్ లింక్స్ వచ్చేసరికి వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ కేస్ అవి ఓపెన్ కాకపోతే టెలిగ్రామ్లోకి వెళ్ళి Ratna Competitive Exams Library search చేసినట్లయితే మీకు టెలిగ్రామ్ ఛానల్ అండ్ గ్రూపు లభిస్తాయి. ఆ టెలిగ్రామ్ ఛానల్లో PDFs ఉంటాయి. టెలిగ్రామ్ గ్రూప్లో నార్మల్ క్విజెస్ కండక్ట్ చేస్తాము. ఒకసారి ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. ఫస్ట్ అయితే మీరు అందరూ కన్ఫ్యూజ్ పక్కన పెట్టి మనం చేస్తున్న వీడియోస్ అన్నీ కూడా ఫాలో అవ్వండి. మన ఛానల్లో అన్ని వీడియోస్ ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. ఖచ్చితంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. నేను పెయిడ్ కోసం, ప్రమోషన్స్ కోసం ఎటువంటి బుక్స్ వీడియోస్ చేయనని మీ అందరికీ తెలిసిన విషయమే. బుక్స్ అనేవి నాకు నచ్చి బాగుంటే ఖచ్చితంగా నేను ఆ వీడియోస్ అయితే మీకోసం ఫార్వర్డ్ చేస్తూ ఉంటాను. సో ఒకసారి మీరు మన ఛానల్ అండ్ వీడియోస్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి చూసుకోండి. క్విక్ రివిజన్ వీడియోస్ మీకు చాలా యూస్ఫుల్గా ఉంటాయి. క్విక్ రివిజన్ బిట్స్ వీడియోస్ కూడా చాలా చాలా యూస్ఫుల్గా ఉంటాయి. ఒకసారి సెర్చ్ చేసుకొని చూసుకోండి. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేయండి. అండ్ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని ఫాలో అయిపోతూ ఉండండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.